హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the Hindu Voice channel. ఈరోజు మనం మోపిదేవి పుణ్యక్షేత్రం గురించి, ఆ గుడి యొక్క విశిష్టత, చారిత్రక విశేషాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. విజయవాడ నుండి మోపిదేవి వెళ్ళడానికి 2 గంటల సమయం అయితే పడుతుంది. శివుడు మరియు సుబ్రహ్మణ్యేశ్వరుడు ఇద్దరు ఒకే చోట కొలువు తీరి భక్తజనులకు అభయహస్తాన్ని అందిస్తున్న ఏకైక శైవక్షేత్రం మోపిదేవి. అదే సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం. పుట్టలో సర్పరూపంలో స్వయంభూగా వెలిసిన కార్తికేయుడు నిజంగా భక్తుల పాలిట కొంగు బంగారమే. దీపావళి అనంతరం వచ్చే నాగుల చవితి నాడు ఈ క్షేత్రానికి దేశం నలుమూలల నుంచి లక్షల సంఖ్యలో భక్తజనులు తరలివచ్చి ఇక్కడ పుట్టకి విశేష పూజలు నిర్వహిస్తారు. కృష్ణా జిల్లాలో దివిసీమకు చెందిన ఒక మండలం మోపిదేవి. దీనికి మోహినీపురమని, సర్పక్షేత్రమని పేరు. కానీ కాలక్రమేణా మోపిదేవిగా మారింది. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లింగరూపంలో ఉండడం ఈ క్షేత్రం యొక్క విశిష్టత. మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి సుమారు 500 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ క్షేత్ర ప్రస్తావన స్కాంద పురాణంలోనూ కనిపిస్తుంది. ఇక్కడ స్వామి స్వయంభూగా వెలిశాడని పురాణాలు చెబుతున్నాయి. రాహుకేతు సర్పదోషాలను నివారించే ఇలవేల్పుగా ఇక్కడ స్వామి పూజలు అందుకుంటున్నారు. తూర్పు దిశగా ఉన్న ఆలయ గర్భగుడిలో 6-7 సర్పాల చుట్టలపై శివుడు సుబ్రహ్మణ్య స్వామిగా పూజలు అందుకుంటున్నారు. ఈ వీడియోలో కనిపిస్తున్నట్టుగా ఈ చెట్టు దగ్గర పిల్లలు లేని వారు, సంతానం అందని వారు ఇక్కడ ఉయ్యాలలు కడితే పిల్లలు పుడతారని ఎంతో నమ్మకం. చాలామంది ఉయ్యాలలు కూడా కట్టి పసుపు కుంకుమ వేసి వెళ్తున్నారు. ఇప్పుడు మనం ఆలయ పురాణం గురించి తెలుసుకుందాం. ఆలయ పురాణానికి వస్తే ఇంద్రాది దేవతల ప్రార్థనలు మన్నించిన అగస్త్య మహర్షి లోపాముద్ర సహితుడై కాశీపట్టణాన్ని వీడి దక్షిణ భారతదేశంలో పర్యటించాడట. మార్గ మధ్యలో శిష్యులతో కలిసి కృష్ణానదీ తీరంలోని మోహినీపురంలో సేద తీరుతుండగా పాత వైర్యాన్ని మరిచి పాము, ముంగీస, నెమలి ఆడుకుంటూ కనిపించాయట. ఆ పక్కనే దివ్య తేజస్సును విరజిమ్ముతున్న ఒక పుట్ట ఆయన దృష్టిని ఆకర్షించింది. దగ్గరకు వెళ్ళి చూడగా కార్తికేయుడు సర్పరూపంలో తపస్సు చేసుకుంటూ కనిపించాడట. దివ్య దృష్టితో కార్తికేయుడి రూపాన్ని వీక్షించిన అగస్త్యుడు పుట్టపైన ఒక శివలింగాన్ని ఏర్పాటు చేసి ఆరాధించాడట. అది తెలుసుకున్న దేవతలు కూడా ఇక్కడికి చేరి స్వామిని పూజించారు. పుట్టలో ఉన్న కార్తికేయుడు విరారాపు పర్వతాలు అనే కుమ్మరి భక్తుడికి కలలో కనిపించి తాను పుట్టలో ఉన్నానని, తనను బయటికి తీసి ఆలయాన్ని నిర్మించమని ఆజ్ఞాపించాడట. నాగుల చవితి రోజు నా పుట్ట దగ్గరికి వెళ్ళి ఆయనను పూజిస్తే సంతానం లేని వారికి పిల్లలు పుడతారని ఇక్కడి వారి నమ్మకం. పుట్టమట్టిని ప్రసాదంగా ధరించడం వల్ల వ్యాధులు దరిచేరవని ప్రతీతి.
సర్పం జ్ఞానానికి నిదర్శనం. అందుకే ఆ రూపంలో ఉన్న స్వామిని ధ్యానించిన వారికి మంచి విద్య, ఐశ్వర్యం, సౌభాగ్యాలు సిద్ధిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ స్వామివారి యొక్క మహత్యం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా సంతానం లేనివారు, వివాహం కానివారు, ఆర్థికంగా ఇబ్బందులున్నవారు, శత్రుభయం వెంటాడుచున్నవారు, రాహు కేతు కుజ సర్పదోషములున్నవారు ఈ స్వామి కొంగు బంగారమే అని చెప్పాలి. ఇక్కడ పుట్టు వెంట్రుకలు, చెవిపోగులు, అన్నప్రాసన, నామకరణలు కూడా జరగబడతాయి. మేము దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాము. దర్శనం చాలా బాగా అయ్యింది. అభిషేక సామాన్లు లోపల అర్చక స్వాముల వారికి ఇచ్చి వచ్చాము. ఇవాళ ఆదివారం కావటం వల్ల రద్దీ చాలా ఎక్కువగా ఉంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి పుణ్యక్షేత్రంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.